జై హో బీసీ. జై హో బీసీ కార్యక్రమంకి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ మంత్రివర్యులు విజయరామరాజు గారికి నా నమస్కారాలు. మరియు అలాగే ఈ అల ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఎక్స్ఎంపీ వి ప్రదీప్ కుమార్ దేవ్ గారికి, మరియు కురుపాం ఇన్ఛార్జ్ జగదీశ్వరి గారికి, మరియు కురుపాం కోఆర్డి జనసేన కోఆర్డినేటర్ మల్లేష్ గారికి, మరియు నాతో ఉండే తక్కిన తెలుగు దేశం పార్టీ నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియచేస్తున్నాను. మరియు అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు పేరు పేరున తెలియచేసుకుంటున్నాను. ముందుగా మనం మాట్లాడాల్సింది ముఖ్యంగా ఈ జేఓబీసీ మీటింగ్లోని బీసీల గురించి. తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి బీసీలకి పెద్దపీట వేస్తూ వస్తూనే ఉన్నారు. అలాగే మరియు ఎన్ని నలభై సంవత్సరాల నుంచి మనం గమనించి గమనించాల్సిన విషయం ఏంటంటే, మరియు మన పక్క జిల్లాల నుంచి చాలా మంది పెద్ద పెద్ద నాయకులు కూడా బీసీ వర్గం నుంచి చెందిన వాళ్ళు. మరియు అలాగే పేర్లు తీసుకుంటే అచ్చెం నాయుడు గారు అవనివ్వండి, ఎర్రం నాయుడు గారు అవనివ్వండి, కళా వెంకట్రావు గారు అవనివ్వండి, మరియు అలాగే ద్వారపురెడ్డి జగదీష్ గారు అవనివ్వండి, అలాగే మన నియోజకవర్గంలో ఇక్కడ కూర్చున్న చాలా మంది బీసీ నాయకులు కూడా తెలుగుదేశం దారిలో నడిచి తెలుగుదేశం వల్ల ఇవాళ ఈ స్థానం చూ చూడడం జరుగుతుంది. మరియు అలాగే తెలుగుదేశం పార్టీ బీసీల గురించి చాలా మటుకు సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. కొన్ని చెప్పడానికి నేను ముందుకు చెప్తాను. మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కాస్త నాలుగు లక్షల బీసీ సోదరులకి ఇవ్వడం జరిగింది లోన్ రూపంలో. మరియు అలాగే school available best available schools పెట్టి బీసీలని ముందు చదివించాలి. మరియు అలాగే ఆ బీసీలు ఆ ముందుకి విదేశ ప్రయాణాలకు వెళ్ళడానికి కూడా వాళ్ళకి కొన్ని సబ్సిడీలు, లోన్స్ రూపంలోని సాయం చేయడం జరగడం మనం ముందున్న గమనించాం. మరియు అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకి ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు తగ్గించడం కూడా మనం అందరూ గమనించాం. మరి ఈ కక్షంగా ఈ ముఖ్యమంత్రి ఈ పాలనని జగ జగన్మోహన్ రెడ్డి ఒక ఈ నాలుగున్నర సంవత్సరాల్లోనే దగ్గర దగ్గరికి డెబ్బై నాలుగు బీసీ సోదరుల్ని మర్డర్ చేయడం జరిగింది. మరియు కొంత ఎనిమిది వందల జనాభా దగ్గర ఫాల్స్ కేసులకి పడ్డం జరగడం మనం అందరూ గమనించాం. మరియు ఇలాగే ఈ ప్రభుత్వం గురించి కూడా కొన్ని విషయాలు చెప్పడం చాలా అవసరం. ఈ ప్రభుత్వం అనేది ముందు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలోని అడిగాడండి ఒక అవకాశం ఒక అవకాశం అని. ఈ రాష్ట్రం వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు, ఈయన చాలా మేలు చేస్తాడని. కానీ అప్పుడు ముందు నుంచి ఆయన ఏమీ చేయడం జరగలేదు. ఈ రాష్ట్రం కూడా వెనక పడిపోతుంది, పడిపోయింది. యువకులకి ఉద్యోగాలు లేవు.
మనం క్లియర్ గా అన్ని విధానాల్లో కూడా కింద పడిపోవడం, వెనక పడిపోవడం అనేది గమనిస్తున్నాం. కాస్త అందరూ కూడా ఆలోచన పెట్టాలి. ఇంకా అరవై రోజులే సమయం ఉంది. ఈ ఎలక్షన్ లోని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా మళ్ళీ కురుపాం నియోజకవర్గంలో ఎగరాలని నేను కోరుకుంటూ, అందరూ కూడా దీని గురించి కృషి చేసి పని చేయాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కొండయ్యకే, ఈ నా ఎంపీ, ఈ మండల ప్రెసిడెంట్ కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.